హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువుని ఎలా యూస్ చేసుకోవాలో, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన పనిని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లోనే డైలీ మనం తలదూకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు దువ్వెనలు ఏంటంటే మురికిగా నల్లగా అయిపోతూ ఉంటాయి, జిడ్డు పట్టేసి ఉంటాయి. అలాంటప్పుడు మనం చాలాసేపు పళ్ళు తోమే బ్రష్తో రుద్దాల్సి ఉంటుంది కదండి. కానీ మనం ఎంతసేపు బ్రష్తో రుద్దినా కూడా మనకు మురికి జిడ్డు అనేది అంతగా పోకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవాలంటే ఒక మంచి చిట్కా అనేది తెలుసుకుందామండి. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసేసుకొని బౌల్లో కొంచెం వాటర్ను వేసుకొని చక్కగా మరిగించుకోవాలి. వాటర్ వేడిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్లో దువ్వెనలు, మురికిగా ఉన్న దువ్వెనలు ఉంచేసుకోవాలి. తర్వాత వేడి చేసిన వాటర్ని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలండి. వంట సోడా వేయడం వలన మనకు ఎంత మురికి ఉన్నా కూడా మనకు ఈజీగా పోతుందండి. తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ కానీ లేకపోతే హ్యాండ్ వాష్ లిక్విడ్ కానీ వేసేసుకొని స్పూన్తో మనం చక్కగా చక్కగా కలుపుకోవాలండి. చేయి అయితే అసలు పెట్టకూడదు, ఎందుకంటే మనం ఇక్కడ వేడి వాటర్ని వేసాం కాబట్టి. ఇలా స్పూన్తో కలిపేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టాలి. మనకు కొంచెం మురికి ఉన్న దువ్వెనలు అయితే ఈజీగా క్లీన్ అవుతాయి. చాలా ఎక్కువ మురికి పట్టేసిన దువ్వెనలు కూడా చాలా వరకు ఆ మురికి అనేది లూజ్గా అయిపోతుందండి. 10 నిమిషాల తర్వాత చూస్తే కనుక మనకు దువ్వెనలో ఉన్న మురికి అనేది లూజ్గా అయ్యింది. ఇప్పుడు ఏదైనా పాత టూత్ బ్రష్తో కానీ కొంచెం ఇలా జస్ట్ రబ్ చేస్తే చాలండి. ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా ఉండదండి. లైట్గా ఇలా బ్రష్తో రబ్ చేస్తే మనకు మురికి అనేది పూర్తిగా పోతుందండి. అంటే చూసారు కదండి దువ్వెనలు ఎంత చక్కగా క్లీన్గా అవుతున్నాయో. ముందు మనకు దువ్వెనలు ఎంత జిడ్డుగా మురికిగా నల్లగా ఉండే, ఇప్పుడు చూడండి కొత్త దానిలా మెరుస్తున్నాయి కదండి. మనకు వాటర్ అనేవి పూర్తిగా జిడ్డు అనేది వచ్చేసింది వాటర్లో. తర్వాత మామూలుగా వాటర్తో వాష్ చేసిన తర్వాత చూడండి మన దువ్వెనలు అనేవి కొత్త దానిలా చక్కగా మెరుస్తున్నాయి. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. ఎక్కువ కష్టపడకుండా ఎంత మురికి పట్టిన దువ్వెనలైనా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనకు దువ్వెనలు కూడా నీట్గా వైట్గా అయ్యాయి కదండి. తప్పకుండా ట్రై చేయండి, 100% వర్క్ అవుతుందండి. ఈ టిప్ యూస్ఫుల్గా అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివ్ చేస్తే నేను డైలీ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, మనం డైలీ ఆనియన్ను కూరల్లో యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఆనియన్ను కట్ చేసి పైన ఉన్న తొక్కనైతే పడేస్తూ ఉంటాము. ఆనియన్ను మాత్రం మనం మిక్సీ చేసి పేస్ట్లా చేసేసుకొని కర్రీస్లో వేస్తూ ఉంటాం కదండి. కానీ ఆనియన్ తొక్కను పడేయకుండా ఒక మంచి చిట్కా అనేది తెలుసుకుందామండి. ముందు ఒక బౌల్లో కట్ చేసిన ఆనియన్ తొక్కను వేసేసుకొని కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక నైట్ మొత్తం మనము ఈ ఆనియన్ వాటర్ని ఇలానే వదిలేసేయాలి. ఈ ఆనియన్ తొక్కలో ఏంటంటే కాల్షియం, పొటాషియం, అలాగే మెగ్నీషియం, అలాగే ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల మనకు ఆనియన్లో ఉండే వాటర్ అనేది పూర్తిగా వాటర్లోకి వచ్చేస్తుందండి. మార్నింగ్ లేచిన తర్వాత చూస్తే కనుక వాటర్ అనేది మనకు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ వాటర్ను మనము ఒక బౌల్లోనైతే స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్ వాటర్ను మనము చెట్లల్లో వేస్తే కనుక మనకు చెట్లు అనేవి చాలా చక్కగా పెరుగుతాయండి. ఆనియన్లో ఉండే కాల్షియం, ఐరన్ అనేది వాటర్లో దిగటం వలన ఈ వాటర్ని మనము వారానికి ఒకసారి ఇలా చెట్లకు పూస్తే కనుక చెట్లు అనేది చాలా చక్కగా పెరుగుతాయండి. మనకు చెట్లు అనేవి పెరుగుదల చక్కగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, మనం డైలీ ఇల్లు ఊడ్చిన తర్వాత చాటలో చెత్తను చీపురుతో తీసి డస్ట్బిన్లో వేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు చాట మొత్తం మనకు డస్ట్గా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు డైలీ క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది కదండి. కానీ చాలామంది ఈ బిజీ లైఫ్లో క్లీన్ చేసే టైం అనేది ఉండదు కదండి. అలాంటప్పుడు చాటకు డస్ట్ అంటకుండా మనకు చాట నీట్గా ఉండాలంటే ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసేసుకొని చాట పైనుండి కవర్లోనైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పైన మనం ఒక 2 ముడ్లు అయితే వేసేసుకోవాలి. తర్వాత మనం ఇల్లు ఊడ్చిన తర్వాత చెత్తను చీపురుతో తీసి డస్ట్బిన్లో వేస్తే కనుక మనకు చాటకు డస్ట్ అనేది అంటకుండా ఉంటుంది. డస్ట్ ఇలా ఉంటే కవర్కే ఉంటుందండి. ఇలా మనం అప్పుడప్పుడు కవర్ని మార్చేసుకుంటే సరిపోతుంది. మనకు చాట అనేది నీట్గా క్లీన్గా ఉంటుంది. డస్ట్ కూడా పడకుండా డస్ట్ కాకుండా ఉంటుంది. మనకు చాట అనేది ఎప్పుడు కొత్తదానిలా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, మనం కిరాణా షాపుల్లో నుండి సరుకులు తెచ్చిన తర్వాత బాక్సుల్లో నిండుగా వేసేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం స్పూన్ పెట్టి క్లోజ్ చేద్దామంటే మనకు స్పూన్ అనేది లోపల దాకా పోకుండా ఉంటుంది. అలాంటప్పుడు మనకు మూత అనేది క్లోజ్ కాకుండా ఉంటుంది. అలాంటప్పుడు స్పూన్ పెట్టకుండా అలానే క్లోజ్ చేసి ఉంచేస్తూ ఉంటాం కదండి. కానీ మనం డైలీ యూస్ చేసేటప్పుడు స్పూన్ని యూస్ చేసి వాష్ చేసి ఉంచాల్సి ఉంటుంది కదండి. అలాంటప్పుడు స్పూన్స్ మనము ఎంత నిండుగా ఉన్న డబ్బాలో అయినా ఈజీగా ఎలా ఉంచుకుందామో చూద్దామండి. స్పూన్ని ఇలా రివర్స్లో చేసేసుకొని నిండుగా ఉన్న డబ్బాలో ఇలా ప్రెస్ చేస్తే కనుక మనకు స్పూన్ అనేది ఈజీగా లోపలికి పోతుందండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసేసుకోవచ్చు. ఇలా రివర్స్లో పెట్టడం వలన మనం ప్రతిసారి యూస్ చేసి వాష్ చేసే పని తగ్గుతుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఓపెన్ చేసేసుకొని మనము రివర్స్లో పెట్టిన స్పూన్ అయితే తీసేసుకొని మనకి ఎంత కావాలంటే అంత సరుకునైతే తీసేసుకొని యూస్ చేసేసుకోవచ్చండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి, ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని ఒక 2 స్పూన్ల వరకు చాపత్తిని వేసుకోవాలి. అంటే టీ పొడిని వేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మరిగించుకోవాలండి. అంటే మనకు కలర్ చేంజ్ అయ్యే వరకు మరిగించుకోవాలి. మనకు కలర్ చేంజ్ అయ్యింది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా ఒక బౌల్లో వేడిగా ఉన్నప్పుడే మనము స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ చాపత్తిని అంటే ఈ టీ పొడిని మనము పడేయకుండా చెట్లలో వేస్తే మనకు చెట్లు అనేవి చాలా చక్కగా పెరుగుదల ఉంటుందండి. ఇప్పుడు ఈ చాపత్తి వాటర్లో మనము కొంచెం విమ్ లిక్విడ్ కానీ లేకపోతే ఒక షాంపూ ప్యాకెట్ని అయితే వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ ఒక ప్యాకెట్ వరకు ఈనోని కూడా వేసుకోవాలండి. ఈనో ఏంటంటే మనకు క్లీనింగ్కి చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇంకా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఎలా యూస్ చేద్దామో చూద్దామండి. మనం నార్మల్గా బాత్రూమ్ని ఎంత క్లీన్ చేసినా కూడాను మనకు బాత్రూమ్ అనేది పసుపు మరకలు వచ్చేసి అస్సలు పోకుండా ఉంటాయి కదండి. అలాంటప్పుడు పాచి మరకలు పసుపు మరకలు పోవాలంటే, అలాగే బ్యాక్టీరియా కూడా పూర్తిగా పోయి మన బాత్రూమ్ అనేది నీట్గా ఉండాలంటే ఇంతకుముందు ప్రిపేర్ చేసిన వాటర్ను మనం ఇలా బాత్రూంలో వేసేసుకొని పోటీని క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
మనం డైలీ కూడాను బాత్రూమ్ను హార్పిక్తో క్లీన్ చేయకూడదు. ఎందుకంటే హార్పిక్లో హార్మ్ఫుల్ కెమికల్ ఉంటాయి కాబట్టి అస్సలు మంచిది కాదండి. అలాంటప్పుడు ఇలా డైలీ కూడాను లేకపోతే రోజు తప్పించి రోజు ఇలా క్లీన్ చేస్తే కనుక మనకు బాత్రూంలో ఉండే బ్యాక్టీరియా అనేది పూర్తిగా పోతుందండి. అలాగే మనకు బాత్రూమ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే పసుపు మరకలు అనేవి కూడా పూర్తిగా క్లియర్ అయిపోతాయండి. అలాగే ఇంట్లోనే చిన్నపిల్లలు ఉంటే కనుక నీళ్ళు అనేవి సరిగ్గా పోయకుండా అలానే వచ్చేస్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు మనకు బ్యాక్టీరియా ఫామ్ అయి పూర్తిగా మనకు మురికి అనేది జిడ్డుగా పట్టేస్తూ ఉంటుంది, పసుపు మరకలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. అప్పుడు ఇలా రోజు తప్పించి రోజు క్లీన్ చేస్తే కనుక మనకు బ్యాక్టీరియా ఏది ఉన్నా కూడా పూర్తిగా పోతుంది. అలాగే మనకు బ్యాక్టీరియా కూడా పూర్తిగా పోయి మనకు స్మెల్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఎటువంటి కెమికల్ యూజ్ చేయకుండా బాత్రూమ్లు మనం కేవలం 2 నిమిషాల్లో క్లీన్ చేసేసుకోవచ్చండి. అలాగే మనకు పసుపు మరకలు అనేవి పోతాయండి. ముఖ్యంగా మనకు బ్యాడ్ స్మెల్ అలాగే బ్యాక్టీరియా అనేది పూర్తిగా పోతుందండి. బాత్రూమ్ కూడా నీట్గా ఉంటుందండి. ఇంతకుముందు మనకు బాత్రూమ్ చూసారు కదండి, మనకు కొంచెం పసుపు మరకలుగా ఉండే సైడ్లలో ఇలా ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత చూడండి మనకి ఎంత నీట్గా క్లీన్గా కనిపిస్తుందో కదండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి. అలాగే మనం ఇక్కడ బాత్రూమ్నే కాకుండా మనము ఈ టిప్ని వాష్ బేసిన్లో కూడా యూస్ చేస్తే కనుక మనకు పసుపు మరకలు ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయండి. మనకు బాత్రూమ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. ఎటువంటి బ్యాక్టీరియా ఉన్నా కూడా పూర్తిగా పోయి మనకు బాత్రూమ్ అనేది నీట్గా అవుతుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంకా మన
ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి.
Thank you for watching. Bye bye, take care.